ఈరోజైతే అందరూ పొద్దు పొద్దున్నే లేచేసి పోలిపాద్యమికి రెడీ చేస్తూ ఉంటారు కదండి. సో నేను కూడా ఎంత చలిగా ఉన్నా, సో ఢిల్లీలో ఎంత చల్లగా ఉంటుందో మీకు తెలుసు కదా. సో పొద్దు పొద్దున్నే ఎంత బద్ధకంగా ఉన్నా కూడా పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్ కల్లా లేచి ఇవన్నీ రెడీ చేసుకొని, సో ఈరోజు పోలిపాడ్యమి పూజ అయితే ఇలా రెడీ అయిపోయిందనమాట. సో మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ అంతలోనే ఈరోజు మా వారి లంచ్ బాక్స్లో అయితే ఈ వెజిటేబుల్తో నేను కర్రీ చేయబోతున్నాను అనమాట. అండ్ ఈ వెజిటేబుల్ని ఇక్కడైతే కద్దు అని అంటారండి. అండ్ కట్ చేయకముందు ఎలా ఉంటాయో ఏంటో అని అనుకున్నాను. అండ్ ఇవైతే చిన్న చిన్న సొరకాయల్లాగా ఉంటాయి కదండి, సో సేమ్ అలానే ఉన్నాయన్నమాట. కానీ టేస్ట్ అయితే చాలా స్వీట్గా ఉంది లోపల వెజిటేబుల్ అయితే. సో కర్రీ అయితే మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. అండ్ ఇప్పుడు నేను చూపించిపోయే ఈ రెసిపీ ఏంటంటే పిల్లలకి బాగా నచ్చే శాండ్విచ్ రెసిపీ. అండ్ అది కూడా పొటాటోస్ ఏమీ లేకుండా, పిండి ఏమీ లేకుండా, జస్ట్ మనం చాలా ఈజీగా హెల్తీగా చేసుకునే వాటితోనే చేసేసుకోవచ్చండి. అండ్ ఫస్ట్ అయితే నేను ఇక్కడ కొంచెం కడాయిలో ఆయిల్ని యాడ్ చేసేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలని కూడా వేసి యాడ్ చేసుకొని వేయించుకున్న తర్వాత కొంచెం ఉప్పు కారం, అలానే దాంతోపాటు కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్, అలానే చిటికెడు గరం మసాలాని కూడా యాడ్ చేసేసి ఉడికించిన ఈ శనగల్ని, ఈ తెల్ల శనగలు ఉంటాయి కదండి, సో ఈ శనగల్ని ఉడికించుకొని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం స్మాషర్తో ఇలా స్మాష్ చేసేసి కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత దానిలోనే హర్బ్స్ని అలానే కసూరి మేతిని కూడా యాడ్ చేసేసి ఇలా కొంచెం పేస్ట్ లాగా రెడీ చేసుకున్నానండి. అండ్ మనం ఇలా పేస్ట్ లాగా రెడీ చేసుకుంటే ఇది ఫోర్ ఫైవ్ డేస్ చక్కగా ఉంటుందండి. ఎందుకంటే ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి కాబట్టి. సో అప్పటికప్పుడు ఏంటంటే మనం పిల్లలకి ఇలా టోస్ట్ లాగైనా చేసేవచ్చు, లేకపోతే పరాటాస్లో కూడా యూస్ చేసుకోవచ్చు, రోల్స్లో యూస్ చేసుకోవచ్చు. సో ఒకటి రెడీగా చేసి ఉంటే ఏంటంటే మల్టీపర్పస్గా యూస్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు పొద్దున్నే లేసాను కాబట్టి కొంచెం లాంగ్ ప్రాసెస్ అయినా ఈ చనా పన్నీర్ శాండ్విచ్ని అయితే త్వరగా రెడీ చేసుకోగలిగానండి. అండ్ ఇలా కనుక ఇస్తే పిల్లల బాక్స్ ఖచ్చితంగా ఖాళీ చేసేసి వచ్చేస్తారండి. సో మీకు నచ్చింది కదా.